హాయ్ రా.
స్టాప్. వాచ్ కీస్తో నడుస్తుంది, సెల్ ఫోన్ బ్యాటరీతో నడుస్తుంది, ఈ ధనుంజయ్ డిసిప్లిన్తో నడుస్తాడు. That is Dhanunjay, danger Dhanunjay. Out out.
Late అయింది, ఒక్క సెకండే కదా, వదిలేయండి సార్.
ఏంటి ఒక సెకండే వదిలేలా? ఒక సెకండ్ అయినా అర సెకండ్ అయినా టైం అంటే టైమేరా. అసలు టైం వాల్యూ తెలుసా నీకు? ఒక్క సెకండ్ బ్యాట్స్మెన్ లేట్ చేస్తే ఇండియా వరల్డ్ కప్ ఓడిపోయింది తెలుసా నీకు? మూసుకొని కూర్చో, హాఫ్ టికెట్.
అమ్మో, ఇలా బిగాడేంట్రా?
ఏయ్, ఒక్క సెకండ్ లేట్ అయినందుకు నా పెళ్లి ఆపేసుకుందాం రా.
ఓహో, అందుకేనా ఆ గంట మీ వెంట పడుతుంది, అర్థమైంది.
మూసుకో. ధనుంజయ్, డేంజర్ ధనుంజయ్. ఇది నా పెట్ నేమ్ కాదు, కాలేజీ నాకు భయపడి పెట్టిన పేరు.
సార్, వాడు ఒక్క సెకండ్ వెయిట్ చేసినందుకు మా 1000 సెకండ్లు వెయిట్ చేస్తారేంటి సార్? నువ్వు వెళ్ళిపో.
సార్ అంటే ఏమనుకున్నావురా? టైం అంటే ధనుంజయ్ సార్, ధనుంజయ్ సార్ అంటే టైం. క్లాస్కి లేట్గా వచ్చిందే కాకుండా ఆయన టైం అంటావా? సార్నేమన్నాను, ఆయన టైంని మాత్రం ఏమనొద్దు. ఈ రోజుకి మన కాలేజ్ టైంకి నడుస్తుందంటే ఎవరి వల్ల అనుకున్నావు? ఈ మహానుభావుడు వల్లేరా.
డేంజర్ ధనుంజయని డమ్మీ ధనుంజయని చేశాడు. ఆ విషయం వాడికి అర్థం కావట్లేదు.
నేనేమైనా తప్పుగా మాట్లాడానా సార్?
రే రే రే, నువ్వురా నా స్టూడెంట్ అంటే టైం విలువ ఏంటో తెలుసా నీకు? ఏయ్, రేపటి నుంచి తన్ని చూసి నేర్చుకోండి. Time time value. <laughs> నువ్వు వెళ్ళు.
Thank you sir.
Hi రా. హాయ్.
బాగానే కవర్ చేశాడే. నీకు ముందే తెలుసా? నాకు తెలియదు.
Now start the class. అసలు కెమిస్ట్రీ అంటే ఎస్.
సార్.
ఏంటి సార్ కెమిస్ట్రీ అంటే ఇదేనా?
రే రే రే, కౌంటర్లు వేస్తే ఎన్కౌంటర్ చేస్తా. ఏయ్, నువ్వు వెళ్ళు వెళ్ళు పో.
You naughty.
వామ్మో.
ఏ ఏంటే అంతలా అతని వైపే చూస్తున్నావు? ఏంటి సంగతి?
హ? హా, హా, హా.
సేవ్ చేశాడు కదా, అందుకు thanks చెప్దామని.
ఆహా.
ఓకే, క్లాస్ మొదలు పెడదాం. కెమిస్ట్రీ
సార్
ఈ అమ్మ కడుపు మాడ కొట్టవే, కొట్టుకో కొట్టుకో.
పదవే, క్యాంటీన్కి వెళ్దాం.
అదే బెటర్లే, పద.
ఏంటి డోరేసావేంటి? ఎందుకు వేసావు? ఎందుకు వేసావు రాణి? రాణి తీసే.
రిజిస్టర్ ఇవ్వండి.
అక్కడుంది, అక్కడుంది, తీసుకో. ఓకే, వెళ్ళు వెళ్ళు, bye.
Good morning sir.
Good morning. కూర్చోండి.
ఇప్పుడే కెమిస్ట్రీ చెప్తాడా?
రేయ్. ఇదిరా క్లాస్ అంటే ఇలా ఉండాలి. 2 రోజుల్లో మార్చేశాను. డిసిప్లైన్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ డేంజర్ ధనుంజయ్. మీరే కాదురా, ఈ క్లాస్కి గాడ్సే వచ్చినా కూడా గాంధీని చేసేస్తా, బిన్ లాడెన్ వస్తే బిల్ గేట్స్ని చేసేస్తా. మిమ్మల్ని అందరినీ ఎక్కడికో కాదురా, ఇంకెక్కడికో తీసుకెళ్తా.
సార్ పోతామా?
కూర్చా.
బావా అక్కొచ్చింది.
ఎవడ్రా నీ బావా? ఎవడ్రా?
సారీ బావా, చిచి సారీ సార్.
మూతిపళ్ళు రాలిపోతాయి.
సారీ బావా, సారీ సార్.
కూర్చో. దీన్ని మార్చడం నా వల్ల కాదు. ఏంట్రా చూస్తున్నావు? ఇది ఇలా ఉండాలి. ఎంత ప్రశాంతంగా ఉంది. ఆహా.
సార్, తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతత ఇలాగే ఉంటుంది సార్.
రేయ్, నువ్వు తుఫాన్ అనగానే చోటు ఎక్కడుంది, చాటు ఎక్కడుంది వెతుక్కోవడానికి నేను మామూలు మాస్టర్ అనుకుంటారా? ధనుంజయ్, డేంజర్ ధనుంజయ్, సునామీరా.
అక్క నువ్వు కొట్టక్క.
ఇదేంటిది అప్పుడే బిల్లు కొట్టించింది? See you tomorrow. Okay, bye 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 bye, see you.
Bye sir.
Thank you sir.
Okay, bye. ఓహో, ఆడ హైట్కి వీడి స్టైల్కి సంబంధం లేదే. రిజిస్టర్ ఎక్కడుంది?
రిజిస్టర్ కాదు, నువ్వే.
అక్క ఫుల్ ఎంజాయ్.
నువ్వెవరు? నువ్వెవరు?
సార్ మీ స్టూడెంట్ సార్, రాథోడ్.
రాథోడు.
ఏమైంది సార్?
నువ్వు చెప్పిందంతా నిజంగా జరుగుతుందా స్వామి?
గంగమ్మ పలుకుతున్నది చెబుతాను దొర. త్వరలో నీ జీవితంలోకి ఒక అందాల రాశి ప్రవేశిస్తుంది. ఆమె నిన్నే ఎతుక్కుంటా వస్తాది. ఆ అందాల బొమ్మని నువ్వు మనువాడితే అదృష్టం ఎగిరెగిరి నిన్ను తంతాది దొర. నిన్ను మించిన అదృష్టవంతుడు ఉండడు దొర. నువ్వు రాజ్యమేలతావు దొర.
అదే జరిగితే నీకు గుడి కట్టింతాను స్వామి.
ఈ సొల్లు కబుర్ల తర్వాత ముందు 100 కొట్టు.
అదేటి చెయ్యి చూస్తే 20గా అన్నా?
చెయ్యి చూస్తే 20 దొర, కానీ జాతకం చెబితే 80, మొత్తం కలిపితే 100. గంగమ్మ తల్లికి కోపం వచ్చిందనుకో రక్తం కక్కుకొని చచ్చిపోతావు దొర.
అమ్మో ఇచ్చేస్తాను స్వామి, ఇదిగో 100.
రాయ్ లోడెక్కించమంటే ఇక్కడేం చేస్తున్నారా?
కోయిదొర చేత జాతకం చెప్పించుకుంటున్నాను రా. భలే చెప్తున్నాడు రా కోయిదొర జాతకం. కోయిదొర చెప్పింది చెప్పినట్టు జరుగుతుందని మా అమ్మమ్మ అప్పట్లో చెప్పేదిరా. నువ్వు కూడా చెప్పించుకోరా.
ఇలాంటి బుడి జాతకాలు నమ్మను గానీ అన్న అర్జెంటుగా పిలుస్తున్నాడు, ఏలు నేను అలా పోర్టు దాకెళ్ళొత్తా.
సరేరా.
దొర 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 ఆగు దొర, ఆగు దొర.
ఏటి సామి నాయట పడుతున్నా?
గంగమ్మ తల్లి నీతో ఒక నిజం చెప్పమంటుంది దొర.
నేనంత ఈజీగా నీ బొట్ల పండు సామి, ఇంకేమైనా చూసుకో.
దొరా ఒక్కసారి నీ చెయ్యి చూడని దొర, నీ ముఖంలో ఏదో అద్భుతమైన కళ కనబడుతుంది. ఆ గుట్టు విప్పి బయట పెడతాను దొర.
నేను ఇలాంటి వాటి నమ్మను సామే, ఇసికించుకోపా.
దొరా నీ ఫేసు చూడటానికి జిడ్డులా కనబడ్డా నీ ఫ్యూచరు మాత్రం బంగారు గుడ్డులా ఉంది దొర.
సామే ఇసికించకుండా వెళ్ళిపో, లేదంటే సముద్రంలో తోసేస్తా. ఏటే
దొరా దొరా నీ జాతక చక్రం తిరుగుతాది దొర. అమ్మ చెప్పినట్టింటే నీకు రాజయోగం పడతాది దొర. నీ కర్మ ఇంకో 100 దొరుకుతుంది అనుకున్నా, దరిద్రుడు వినకుండా వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం, అమ్మ కరుణించలేదు అనుకుంటాం అంతే.
సామే
జాతకం మీద నమ్మకం లేదన్నా?
రాజయోగం అన్నావు.
కుర్రో కుర్రు, మా తల్లి ఎల్లమ్మ పలుకు, మీ తల్లి మంగమ్మ పలుకు, గౌరి చెల్లి గంగమ్మ పలుకు. నీది మామూలు జాతకం కాదురా, గిర్రున తిరిగే ఇష్ట చక్రం. త్వరలోనే సిటికిని ఏలు మీద చక్రాన్ని తిప్పుతావురా.
అవును సామి, నా పేరు కూడా చక్రమే.
ఆ చక్రమే, నీ పేరు చక్రమే, నీ బుద్ధి వక్రం, నీకు పట్టింది దరిద్రం. పుట్టినప్పుడు నువ్వు నెల తక్కువ వెదవ్వి, తర్వాత బుర్ర తక్కువ వెదవ్వి, ఇప్పుడేమో బుద్ధి తక్కువ వెదవ్వి.
అసలు నేనేమవుతాను?
ఇప్పుడేమవుతానా అని నీ సందేహం. పనికే మాలిన వెధవవుతావురా.
సామే, బాగుపడే మార్గం చెప్పు సామే.
గంగమ్మ ముందే చెప్పింది కదరా, నువ్వు సిటికనేల మీద చక్రం తిప్పుతావని.
మరి ఇప్పుడు నేను ఏడ్సే సామే? ఏంటి నిజమా?
అమ్మెప్పుడు అబద్ధం చెప్పొద్దురా.
సామే, నువ్వు చెప్పినట్టు జరిగితే నీ గుడి కట్టేస్తా సామే.
గుడి కట్టెత్తానని ఇలాంటి ఎదవ కబుర్లొద్దు, ఇంకో 100 కొట్టించు.
ఇది ఉంచు సామి.
హలో స్వామి.
అరే స్వామి అన్నావు కదా, ఇవన్నీ ఎందుకురా?
ఏ స్వామి, ఎవ్వరు అడిగినా ఒకటే జాతకం చెప్తావా?
అరే నువ్వు ఏ రోజైనా ఒకే బ్రాండ్ తాగుతావురా? అలాగే జాతకం చెప్పడం అనేది కూడా 64 కళ్ళలో ఒక కళ్ళరా. నువ్వు 100 కొట్టు, నీ జాతకం కూడా చెప్పేస్తా.
అబ్బా, ఎందుకు మాకు కోటబ్రోక? వాళ్ళే చెప్పిన ముచ్చట నాకు చెప్తామన్నా? ఇగో స్వామి, నువ్వే 50 రూపాయలు, నీ జాతకం నేను చెప్తా.
ఏంటి కోయి దొరకే నువ్వు జాతకం చెప్తావా?
గంగమ్మ తల్లి చెప్పిన ముచ్చట మేము విన్నప్పుడు మా మందు తల్లి ముచ్చట మీరు వినరా?
అమ్మో మందు తల్లి ఏం జాతకం చెప్పుద్దో చెప్పరా చూద్దాం.
ఫస్ట్ పైసలు.
అబ్బా ఫస్ట్ జాతకం తర్వాతే పైసలు.
సరే, మీకు అంటే తాగనోళ్ళకు తాగుబోతులకు ఒకటే తేడా, మేము ఎవరినైనా నమ్ముతాం.
ఏంటో? అబ్బా రే అసలు జాతకం ఏంటో చెప్పు బే.
అటు పక్క పని జాతకం నేను ఫుల్గా చెప్తా.
ఫుల్లుగానా?
నడు సామి.
పద నడు.
సామి
అమ్మో అసలు
సామి, సర్వ జగత్తుకి మత్తునిచ్చే ఈ మందు తల్లి ఏం చెప్తున్నదంటే, పొద్దున్న 2 పెగ్గులు కొట్టు, మధ్యాహ్నం 3 పెగ్గులు కొట్టు, రాత్రి అయితే ఫుల్ కొట్టి పడుకున్నావు అంటే నీ జీవితం మొత్తం స్వర్గాలంటే సాయి.
నేనా? అమ్మో నన్ను ఆపకరా, నీ దండ పెడతా వదిలే.
స్వామి స్వామి, నాలాంటి దత్తత తీసుకొని 41 రోజులు కడుపు నిండా తాయిపిస్తే నీ జీవితం అరే స్వర్గంలో ఉంటుందని మా మందు తల్లి చెప్తుంది స్వామి.
నీ తల్లి చెప్పిందా? అరే జాతకం చెప్తానని చెప్పి నీలాగే నన్ను కూడా నీ వెనక తాగుబోతుని చేసి తిప్పుకుందాం అనుకుంటున్నావా? తాగుబోతున్నా ఎలా? లేరా నువ్వు పైకిలే పైకిలే.
అరే మాతో పాటు స్వర్గాలంటే సాయి.
ఇప్పుడు చెప్పు, ఆ తల్లి ఏం చెప్పిందిరా నీకు?
నువ్వు పైసలు ఇలే స్వామి.
ఏంటి పైసలు ఇవ్వలేదా? మా అమ్మ గంగమ్మ తల్లి ఇస్తుంది తీసుకో. అదిగో అది చూడు, ఆవిడ అడిగి తీసుకో.
గంగమ్మ తల్ల, గంగమ్మ తల్లి.